హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో తోటకూర కాడలతో నేను సొంతగా ఒక డిష్ చేశానండి. చాలా బాగుంది. చాలా సింపుల్గా మనం చేసుకోవచ్చు ఈ కర్రీని. చాలా ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ లేదు. మనం తోటకూర తీసుకున్నప్పుడు ఒక్కొక్కసారి పెద్ద పెద్ద కాడలు వస్తాయి కదండి, ఆకులు పెద్ద కాడలతో వస్తాయి కదా. అట్లా వచ్చినప్పుడు వాటిని తీసి పడేయకుండా చక్కగా టమాటాలు వేసి కూర చేస్తే ఎంత బాగుంటుందో తెలుసా అండి. అసలు చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు పులుసుగా కాకుండా ఇట్లా కర్రీలాగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇలా చేయడం వల్ల అండి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నా కూడా అట్లాంటి వాళ్ళు కూడా తినొచ్చు అనమాట. ఎందుకంటే అదే పులుసులా చేసామనుకోండి, చింతపండు వేస్తే కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అట్లా వస్తూ ఉంటుంది కదా. అదే ఈ కర్రీ అయితే ఎవరైనా తినొచ్చు అనమాట. అంత చక్కగా కడుపులో చెప్తారు కదా పెద్దోళ్ళు, చల్లగా ఉంటుందని, అంత బాగుంటుంది ఈ కర్రీ మాత్రం. తోటకూర మా వారు తీసుకొచ్చారండి. చూడండి, అవి చూస్తే చాలా పెద్దవి వచ్చినాయి అనమాట కాడలు. తోటకూర ఆకు పైన ఉంది, కాడలేమో చాలా పొడుగున్నాయి అనమాట. సరే అని చెప్పి నేను ఆకుల వరకు తీసేసి వాటిని కాడలు సపరేట్ చేశాను. అలాగే ఈ ఆకుల వరకు కూడా సపరేట్ చేసేసానండి. ఈ ఆకులతోనేమో నేను ఫ్రై చేశాను, తోటకూర ఫ్రై చేసుకున్నాను. మిగిలిన కాడలువి ఇవన్నిటిని కూడా నేను శుభ్రంగా కడిగేసుకోవాలండి. కడిగేసుకొని వాటిని చక్కగా సన్నగా ముక్కలు తరుక్కోవాలి. పెద్ద పెద్ద ముక్కలు తరక్కండి, చక్కగా సన్నగా. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను చూసారా, అంత సన్నగా తరుక్కుంటే మనకి కూర చాలా బాగుంటుందన్నమాట. మనకి తినేటప్పుడు కూడా అండి ఆ ముక్క టేస్ట్ కూడా చక్కగా తెలుస్తుంది మనకి. అందుకని ఇట్లా సన్నగానే కట్ చేసుకోండి, చక్కగా మనకి ఉడికిపోతాయి అన్నమాట. చూసారా, ఇట్లా కట్ చేసుకున్నాను మొత్తం నేను. అలాగే నేను టమాటాలు కూడా తీసుకున్నానండి, ఒక ఐదు టమాటాలు తీసుకున్నాను. ఆ ఐదు టమాటాలను కూడా సన్న ముక్కలు చేసుకొని కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఓ బాండీ పెట్టుకున్నానండి. బాండీ వేడెక్కిన తర్వాత ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు కూడా నేను నూనె తీసుకుంటున్నాను. దీంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకోండి. అది నూనె కూడా కొంచెం కాగిన తర్వాత పచ్చి శనగపప్పు వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు అలాగే ఒక టేబుల్ స్పూను మినపప్పు కూడా వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి ఆవాలు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి జీలకర్ర వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోనే నేను ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. అవి కూడా వేసేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి.
అవి కొంచెం మనకి మగ్గుతూ ఉంటాయి కదా, అందులో మనం నేను ఒక కరే కరివేపాకు రెమ్మ కూడా వేసుకున్నానండి. అలాగే కొంచెం పచ్చిమిరపకాయలు, మన మీ దగ్గర ఉంటే కనుక ఒక ఫైవ్ పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోండి. నేను దీంట్లో ఎండుమిర్చి వేస్తున్నాను కాబట్టి నేను ఒక త్రీ వేసాను అనమాట. ఇప్పుడు ఒక టూ ఎండుమిర్చి కూడా తుంచుకొని వేసుకోవాలి. మీరు ఎండుమిర్చి వేయరు అనుకుంటే కనుక ఒక ఐదు పచ్చిమిరపకాయల వరకు వేసుకోండి. ఆ కారం అనేది బాగుంటుందన్నమాట ఈ కర్రీలో, పచ్చిమిరపకాయల టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు తాలింపు వేగిపోయింది కదా, మనం ముందుగా కట్ చేసుకున్న తోటకూర కాడలు మొత్తము వేసేసుకోవాలి. మీరు తోటకూర కాడలు మాత్రం సన్నగానే కట్ చేసుకోండి, ఎందుకంటే మనం కూరలా చేస్తున్నాం కదా, కాబట్టి సన్నగా కట్ చేస్తేనే మనకి బాగుంటుందన్నమాట. కర్రీ అనేది చక్కగా కూరలాగా బాగుంటుంది కలుపుకోవడానికి కూడా అన్నంలోకి. ఇప్పుడు మొత్తం తాలింపులో కలిసేలాగా మొత్తం కాడలన్నిటినీ కూడా కలిపేసుకుందాము. దీంట్లో నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేస్తున్నానండి. ఎందుకంటే ఫస్ట్గా దీంట్లో నేను సాల్ట్ అనేది యాడ్ చేయట్లేదు. ఇదిగోండి పావు టీ స్పూన్ పసుపు వేసుకున్నాను కదా, ఈ పసుపు కూడా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఈ కూరలో నేను ముందుగా సాల్ట్ చూసారు కదా, ఇంతవరకు సాల్ట్ యాడ్ చేయలేదు. సాల్ట్ అనేది కొంచెం కూర అంతా ఉడికిన తర్వాతే వేస్తానండి. ఎప్పుడైనా సాల్ట్ని అట్లా యూజ్ చేస్తే మంచిది అని అంటున్నారు కదా, అందుకని చెప్పి లాస్ట్లో ఎప్పుడైనా సరే సాల్ట్ కొంచెం లాస్ట్లో వేసుకుంటే మంచిదని చెప్తున్నారు, అందుకే వేయలేదు. ఇప్పుడు మూత పెట్టుకొని కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఈ మగ్గేటప్పుడు అండి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గనివ్వండి. అది తోటకూర కాడలే కదా, వాటర్ వాటిల్లో కూడా వాటర్ ఉంటుందన్నమాట, వాటర్ అది వస్తూ ఉంటుంది. ఇట్లా మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకో కలుపుకుంటూ ఉండండి. ఇప్పుడు కొంచెం మగ్గింది కదా, ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. మీకు కావాలంటే అండి టమాటా ముక్కల్ని ఇంకొంచెం చిన్నగా కట్ చేసుకున్నా కూడా బాగుంటుంది, చక్కగా చిన్న పీసులు. అంటే ఇవి ఎట్లాగో ఉడికిపోతాయి అనుకోండి, అయినా ఇంకొంచెం చిన్నవి కట్ చేస్తే మీకు ఇంకా త్వరగా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు మూత పెట్టుకున్నాం కదా, ఇప్పుడు తీసి ఒక్కసారి దీన్ని మొత్తాన్ని కూడా కలుపుకుందామండి. చూసారు కదా టమాటాలు కూడా మగ్గినాయి. నేను టమాటాలు వేసాక కలపలేదండి, ఎందుకంటే మనం అది టమాటా పైన వేసినప్పుడు టమాటాలో ఉన్న వాటర్ కూడా చక్కగా దాంట్లోకి వెళ్ళిపోతుంది కదా, ఆ వాటర్తోనే కిందున్న ముక్కలు కూడా మగ్గిపోతాయి అన్నమాట, మన తోటకూర కాడలు కూడా. అందుకని తిప్పలేదు. ఇప్పుడు తిప్పేశాను కదా, ఇప్పుడు మనకి రెండు మగ్గినాయి కాబట్టి ఇప్పుడు సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. మనకి టమాటాలు కూడా ఒక త్రీ ఫోర్త్ వరకు మగ్గిపోయాయి, అందుకే ఇప్పుడు సాల్ట్ యాడ్ చేశాను. సాల్ట్ ఇప్పుడు యాడ్ చేసుకున్నాక మొత్తం ఒకసారి మన సాల్ట్ మొత్తం కూడా కలవాలి కదా కూరలోకి, మొత్తం కలిసే వరకు ఒకసారి తిప్పుకోవాలండి.
ఈ కూర అండి ఆ కాడలతో చాలా బాగుందండి, టేస్ట్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఇప్పుడు మూత పెట్టుకొని కొంచెం సేపు మగ్గనివ్వండి. ఉప్పు అంతా కొంచెం పడుతుంది కదా, ఆ తోటకూర కాడలు అదంతా పీల్చుకుంటాయి అన్నమాట. పీల్చుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒకసారి మొత్తం కలిపేసుకొని దీంట్లోకి ఇప్పుడు కారం యాడ్ చేసుకోవాలి. మనకు మొత్తం ఉడికిపోయింది కదా, మీకు తెలుస్తుంది కదండి, చక్కగా ఉడికిపోయింది మొత్తం. అదంతా కొంచెం టమాటా ఇంకా ఏమన్నా మగ్గాలి అనుకుంటే మీకు తెలిసిపోతుంది కదా. ఇది కొంచెం అడుగు అంటినట్టు అనిపించింది కానీ ఏం లేదు, అందుకే ఒకసారి బాగా కలుపుతున్నానండి. ఇప్పుడు దీంట్లో నేను కారం వేసుకుంటున్నాను. కారం మీరు ఒకవేళ పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసారనుకోండి కొంచెం తగ్గించి వేసుకోండి. నేను మూడు పచ్చిమిరపకాయలు అవి చిన్న వేసాను కాబట్టి నేను ఒక టేబుల్ స్పూన్ వరకు వేసాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకున్నాను. ఇప్పుడు మన కారం మొత్తం కలిసేలాగా ఒకసారి మొత్తం కలిపేసుకుందామండి. కారం మాత్రం మీరు పచ్చిమిరపకాయలు ఘాటు ఉన్నవి తీసుకుంటే గనక కారం కొంచెం తగ్గించేసుకోండి, లేకపోతే గనక ఒక టేబుల్ స్పూన్ సరిపోతుంది కారం. ఇప్పుడు మొత్తం కలిసిపోయిన తర్వాత కొంచెం సేపు మూత పెట్టి ఇంకొంచెం సేపు మగ్గనివ్వాలి. మనం వేసిన కారం కూడా పచ్చివాసన పోవాలి కదండి, అందుకని చెప్పి నేను కొంచెం సేపు మూత పెడతాను. మర్చిపోయానండి, అసలు సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనమాట ఇది. నేను పులుపు వేయట్లేదు కదా, అందుకని మీ దగ్గర చింతకాయ తొక్కు అంటే చింతకాయలు, పచ్చి చింతకాయలని ఉప్పేసి నూరుకొని పెట్టుకుంటారు కదండి కొంతమంది, నా దగ్గర అది ఉంది, అది యాడ్ చేశానండి. అది వేస్తే ఏంటి అంటే మనం చింతపండు పులుపు ఏమి వేయట్లేదు కదా, అది వేయడం వల్ల ఏంటంటే కొంచెం టేస్ట్ మారుతుంది, అంతేకాని బాగా పుల్లగా అయితే ఉండదు. ఎందుకంటే నేను చాలా తక్కువ క్వాంటిటీ వేసాను కదా, పావు టీ స్పూన్ వేసాను. అట్లా కాదు మాకు పులుపు తెలియాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఒక టీ స్పూన్ వేసుకోవచ్చండి. అప్పుడు కొంచెం లైట్గా పులుపు అనేది తెలుస్తుంది అనమాట మనం కూరలో తినేటప్పుడు కూడా. ఇప్పుడు దీనికి మూత పెట్టేసేసి ఒక్క ఫైవ్ మినిట్స్ అట్లా పెట్టుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే మన కూర రెడీ అయిపోతుందండి. అయిపోయింది కదా, పైన నూనె కనిపిస్తుంది కదండి అట్లా తేలుతున్నట్టు. ఈ టైంలో మీ దగ్గర కొత్తిమీర ఉంటే కనుక కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని మీకేమన్నా కొంచెం గరం మసాలా వేసుకుంటే బాగుంటుంది అనిపిస్తే వేసుకోండి. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ గరం మసాలా అట్లా ఏమీ వాడలేదనమాట. అందుకే మనం ఇది తిన్నా కూడా చక్కగా బాగుంటుందన్నమాట. పత్యాలు చేసే వాళ్ళకి కూడా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఇట్లాంటిది చేసుకోవచ్చు సింపుల్గా. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే మన తోటకూర కాడలు టమాటో కర్రీ రెడీ అయిపోయిందండి.
ఇది అన్నంలోకే కాదండి, చపాతీ కానీ దోశ వేసుకున్నా కూడా దోశల్లో కానీ దేనిలోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. కంపల్సరీగా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది, ఎలా ఉన్నది అన్నది మాత్రం నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేస్తారు కదా. Thank you. Thanks for watching.